Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటను, దేవుని యొక్క సత్యవాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఇదిగోనైనా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఈ ఉదయ కాలమున నీ శ్రేష్టమైన వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా ప్రభా, నీవే మాతో మాట్లాడండి. మాట ఇచ్చిన వాడవు, నమ్మదగిన వాడవు, మాట అయి ఉన్న దేవుడవు, సత్యవంతుడవు, వాక్యమై ఉన్న దేవుడవు. నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా ఇప్పుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే అభిషేకించి, పాలించి, పోషించి నీ ఆత్మతో నాయన మమ్మల్ని అందరినీ దీవించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే, నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి అని మాటను మనం చూసినట్లయితే, శ్రమయందు ఓర్పు గలవారి ప్రార్థనలయందు పట్టుదల కలిగి ఉండమంటున్నాడు. యాక్చువల్లీ శ్రమ రాగానే అందరము ఏమవుతామంటే భయముతో, కంగారుతో కృంగిపోతూ ఉంటాం. ప్రభు అంటున్నాడు, మీకు శ్రమ వచ్చిందంటే ఆ శ్రమలో మీరు ఓర్పు గలవారే ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండమని. యేసు ప్రభు వారికి అనేకమైన శ్రమలు వచ్చాయి కదా. నీకు నాకు వచ్చిన సమస్యలు, నీకు నాకు వచ్చినటువంటి ఆ యొక్క ఆ శోధన, ఆ శ్రమ ప్రభు శ్రమ శ్రమల యందు ఎంత చాలా చిన్నవి. మనం ధైర్యంగా ఆ శ్రమలని ఎదుర్కొనే వారిగా ఉండాలి. శ్రమలు ఎలా వస్తాయంటే, సాతానుడు మనల్ని ప్రేరేపించి శ్రమల్లో పడగొడతాడు, లేదా దేవుడు మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమలు రావచ్చు. యోబుకి ఎలాగైతే ఇచ్చాడు అట్లా. లేదా మన చేతులారా మనమే మన తెలివి మీద, మన యొక్క బుద్ధి మీద ఆధారపడిపోయి అనేకమైన శ్రమలు తెచ్చుకుంటాం, చివరికి చేతులు కాల్చుకుంటాం. ఇలా మూడు రకాలుగా కూడా సమస్యలు, శోధనలు, సమస్య శ్రమలు వస్తూనే ఉంటాయి. ఆ టైంలో మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని శోధిస్తున్న శోధిస్తున్నటువంటి ఆ శ్రమనే మనం చూస్తే ఏమైపోతామంటే కృంగిపోతాం, అసలు కదలలేము, మనం ఏదో అయిపోతాం. కానీ ఆ సమయంలో మనం చూడవలసింది ఆ సమస్యను కాదు, ఆ శ్రమను కాదు, ప్రభువైన యేసే పాదాలు. ఆయన దగ్గర నువ్వు గోజాడి, ప్రభా ఈ సమస్య నుండి నన్ను బయటికి తీసురా ప్రభు అని నీవు నేను ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు మనం సమస్య నుంచి మనం బయటికి రాగలం.
ఆ శోధన, ఆ బాధ నుంచి మనం బయటికి రాగలం. ఆసాబు అనే ఒక దైవ సేవకుడు దేవుణ్ణి సమస్యల్లో, శోధనలో విసుగుపోయి అనేసిన మాట ఏంటంటే, దేవునికి తెలివుందా అని మాట్లాడేశాడు. ఎందుకు ఆ మాట అనగలిగాడంటే, ఏ ప్రార్థన లేని వారు, ఏ భక్తి లేని వారు, అందరూ దేవుడి మీద ఆధారపడిన ఆధారపడని వారు అందరూ చాలా బాగుంటున్నారు. ఏ ప్రార్థనలు ఉండవు వాళ్ళకి, ఉపవాసాలు ఉండవు, ఏమీ ఉండవు. కానీ వారి యొక్క ధన ధన సమృద్ధి చాలా బాగుంటుంది, వారు చాలా బాగుంటున్నారు. మరి నాకేంటి ప్రభువా, ప్రార్థనలు ఉన్నాయి ఉన్నాయి ఉపవాసాలు చేస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, నాకేంటి ఈ ఈ యొక్క బాధలు, నా ప్రార్థనలన్నీ కూడా వ్యర్థంగా అయిపోతున్నాయి అంటూ అంటాడు. ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చేస్తుంది అంటూ అంటాడు కదా. నా దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఆయన అన్న మాట ఏంటంటే, ఎస్ ప్రభువా, నేను శ్రమనే చూశాను, కానీ ఆ శ్రమలో నువ్వు నా వెనక ఉండి నన్ను దాచిన కాచిన ఆ యొక్క హస్తాన్ని నేను చూడలేకపోయాను ప్రభువా. మనం కూడా ఎప్పుడు కూడా మన సమస్యను, మన శోధన, మన శ్రమనే చూస్తాం తప్ప దేవుడు కాపుదల మనం చూడడం, అది కనబడదు మనకి. కానీ దేవుని యొక్క కాపుదల, ఆయన హస్తం లేకుండా ఈరోజు మనం జీవించగలమండి? నెవర్ జీవించలేం, మన వల్ల కాదు. కానీ ఆసాబు అంటాడు, అయ్యా నువ్వు నాకు నా వెనక నుండి నువ్వు నన్ను కాపాడిన విధానాన్ని చూస్తే నేను ఏం మాట్లాడగలను ప్రభా. వారి కాలు జారుడు నాలనుంది, కానీ నా చెయ్యి నీ కుడి చేతితో పట్టుకుని ఉంది ప్రభా. నీవు నాకుండగా ఈ ఆకాశంలో నాకు ఏమీ వద్దు ప్రభా, నీవే నా దేవుడు అని ఆసాబు పశ్చాత్తాపడినట్లుగా. సమస్యలు ఎవరికి వస్తాయంటే దేవునికి ఇష్టుడైన వారిని దేవుడు గద్దిస్తాడు, అందరినీ గద్దించడు. శ్రమ శోధన వస్తుంది అంటే దేవుని యొక్క కుడి హస్తము నీ వెనువెంట ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేనికి భయపడొద్దు, నీ పక్షముగా ప్రభు ఉన్నాడు. నిన్ను నీలో ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి ఆ మస్టును ఆ శ్రమల ద్వారా ఆయన బయటకు తీసేస్తున్నాడు. మేలిమి బంగారంగా నిన్ను ఆయన ప్రిపేర్ చేస్తున్నాడు. నీ యొక్క స్ట్రాంగ్నెస్ను, నీ యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. అంతేగాని సమస్యను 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 శ్రమను ఎప్పుడు కూడా నువ్వు చూసి కృంగిపోవద్దు. దాని వెనకాల నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు ఆయన వెనువెంట ఉన్నాడు. అది ఈజీగా క్లియర్ అయిపోద్ది. దేనికి దిగులు చెందొద్దు. శ్రమే రాకపోతే మనం దేవుని సన్నిధికి వెళ్ళం కదండి. శ్రమ వచ్చింది కనుకనే ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు ప్రార్థిస్తున్నావు.
ఆ సమస్య రాలేదనుకు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళవు. దేవుడు ఎవరు, నేనేంటి అని లోకంలో హ్యాపీగా జీవిస్తావు. శ్రమ మనల్ని దేవుడి మీద ఆధారపడేలా చేస్తుంది. శ్రమ మనల్ని ప్రార్థనకు దగ్గర చేస్తుంది. దేవునితో మనకి కమ్యూనికేషన్ ఏర్పరుస్తుంది, ప్రార్థనను నేర్పుతుంది. శ్రమలో తగిలే దెబ్బలను ఓర్చుకో నా ప్రియ సహోదరి సహోదరుడా. శ్రమ నుండి నాకు విడుదల నా ప్రభు ఇచ్చేసాడని విశ్వాసంతో నిరీక్షణతో నువ్వు ఎదురు చూడు. ఆ సమస్య నేను ఆ సమస్య నుంచి నేను విడుదల పొందేసుకున్నాను, నా ప్రభు పక్షముగా నేను గొప్ప విడుదల పొందుకున్నానని నీ హృదయంలో విశ్వసించు. నేను పొందేసుకున్నానని పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీవు పొందవలసిన మేలు కొరకు ప్రార్థించు. నిరీక్షణతో ఎదురు చూడు, సంతోషించండి. దానిని పొందుకునేంత వరకు కూడా నువ్వు విశ్వాసములో ప్రభు మీద ఆధారపడుతూ ప్రార్థనలో పట్టుదలతో నేను అది సాధించాలి ప్రభువా, అది నాదే ప్రభువా అని విశ్వాసంతో ఎదురు చూడు. ఖచ్చితంగా నువ్వు దాన్ని పొందుకుంటావు. అందులో నువ్వేమైతే అనుకుంటున్నావో దాన్ని ఖచ్చితంగా నీ చేతులతో తాకుతావు, దాన్ని నువ్వు అనుభవిస్తావు, దాన్ని ఖచ్చితంగా ఆ పంటను నువ్వు కోస్తావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సమస్య వచ్చిందని ఎప్పుడు దిగులు చెందొద్దు. శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనల యందు పట్టుదల కలిగి ప్రార్థించండి. ఆ సమస్య మనతో నిత్యం ఉండేది కాదు. అది అంత ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేదే. సమస్య ఎప్పుడు ఉండిపోదు, శ్రమ ఎప్పుడు ఉండిపోదు. దేవుని యొద్ద మనం పట్టుదలతో ప్రార్థిస్తే ఆ సమస్యలన్నీ కూడా ఎగిరిపోతాయి. దేవుడి మీద అపారమైన విశ్వాసంతో ఎదురు చూడు. ఈ మాటలు మన అందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్.